నా గొంతు కూడా తిరుగులే.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏమే హాయ్ అండి,
హాయ్ అండి అందరికీ, welcome back to our channel. మళ్ళీ మేము ముందుకైతే వచ్చేసినాం. మళ్ళీ తిండి పొడుతోనే అందుకు పల్లెలు పట్టుకొని కూర్చున్నాను నేనైతే.
లేక పట్టుకోవచ్చు. ఓకే, ఈరోజు తిండి ఏంటిదంటే అన్నం, రైస్, ఎగ్. మొన్న చేసి మొన్న ఒకటి గేమ్ చేసినాము, గేమ్ ప్లాన్ చేసి ఒకటి చేసినాము. అది అందులో నేనే గెలిచిన, నాకు ఒక వంద రూపాయలు రావాలి. ఇక ఇప్పుడు మీరు కూడా కొందరు ఇక అట్లా కొందరు ఇట్లా ఏమంటారు, డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేద్దాం తర్వాత తర్వాత.
ఇస్తా.
ఇప్పుడు ఈరోజు అయితే ప్రస్తుతం తిండి పొడి పెట్టుకుంటున్నాం.
తిండి పోటీ ఏం తిండి పోటీ అంటే కారపొడి అన్నం
కారం పొడితోనే అన్నం పెడుతుంది,
అంతే, కారం అన్నం,
గొడ్డు కారం.
గొడ్డు కారం, ఉత్తరే కారం కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ కూడా ఎక్కువ వేయను, కొంచెం వేస్తా, తక్కువనే.
నీళ్ళు తెచ్చుకున్నాను.
తెచ్చుకోలే నీళ్ళు తెచ్చుకుంటే అబ్బో నా వల్ల కానీ కాదు.
ఇంకా కారంతోనే అయితే ఆయన తినబుద్ధి కాదు, తినరాదు, పోదు.
ఏ తినొస్తుంది కానీ అబ్బో జార జార
కారంతో కారం పొడితో పొడి పొడి ఉంటుంది అన్నం, చేతికి ఇట్లా అంటే అటుకుంటుంది ఇట్లా. ఇది నిన్న వండిన బిర్యానీ రైస్, బగారా రైస్ ఉన్నది, దాంట్లో కారం వేసుకుంటున్నాం మేము. మాకు పిచ్చ అసలు కారం వేసుకొని తిను,
అలవాటు నాకు, మా ఇష్టము, నాకు ఇష్టము తెలుసా.
కానీ ఏం లేదు, జస్ట్ అట్లా కారంతో నేను కూడా తిన్నా మస్తాలు చిన్నప్పటి నుంచి చాలాసార్లు తిన్నా, తినొచ్చు, సరిపోతుంది, మంచిగానే ఉంటుంది అట్లా కూడా.
చాలా అన్నం సరిపోతుందా?
కాకపోతే ఏంటంటే కూరలు వేసుకొని తినడం రెగ్యులర్ కదా, ఇట్లా ఇట్లా పోటీ పెట్టుకుంటే ఈ కారంతో పోటీ పెట్టుకుంటే ఎవరు గెలుస్తారు అనేది జర మంచిగా ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉంటుంది అని.
నాకు ఇష్టం వే ఇంట్రెస్ట్, నాకు ఇష్టం. నేను అదేంటిది నాకు తినబుద్ధి కానప్పుడు వేడి వేడి అన్నంలో ఆ కారం ఉప్పు అల్లం వేసుకుంటాను, అంటే అప్పుడు అల్లం వేసుకుంటే కొంచెం టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇక ఓ ఫ్యాన్ మెల్ల జాగ్రత్త, చాలా కారపొడి
అబ్బో నువ్వే కలపాలి, గరం ఉంది,
ఎట్లా పట్టుకో, ఇట్లా పట్టు.
కారం పొడి కంట్లో పడుతుంది, చాలా వస్తుంది.
మరి ఇది తీసుకో, ఇది ఇది ఇట్లా పట్టుకొని చెప్తా. ఫ్యాన్ బంద్ చేసి ఇది నాకు ఇది
తీసుకో, అంతేనా కారం?
ఏ ఎస్
కారం పొడి ఈ ఈ పొడి బాగా కారం ఉంది, మస్తు కారం ఉన్నది, అందుకే కొంచెం కలుపుకుంది నయం.
అంటుంది.
మళ్ళీ కారం ఎక్కువ అయితే కూడా కడుపులో మండుతుంది, పోటీగా అనుకుంటున్నాం. కానీ నూనె వస్తాం మళ్ళీ పిల్ల నెయ్యి పోసినా అయిపోగా,
కొంచెం పోస్తాం, కొంచెం కానే పొయ్యా
నెయ్యి నూనె అది
నూనె
నెయ్యి ఇంట్లో ఉన్నది, నెయ్యి పోయాక నూనె వస్తుంది.
కొంచెం రెండో తీసుకుంది అంతే.
నూనె లవర్స్ అంటే గిట్లుంటారు అన్న. నూనె అంటే ఇష్టం చిన్నప్పటి నుంచి బాగా.
లవర్స్ అంటే చాలా నేను జుట్టు అయితే మొత్తం లేస్తుంది.
కారం వస్తుంది, ఎండ కొడుతుంది, గరం ఉన్నది.
నేను ఎక్కువ శాతం తింటా ఇట్లయితే బాగా అప్పుడప్పుడు.
ఈరోజు అయితే ఆరున్నర నుంచి ఎండ కొడుతుంది, నిన్న మొన్న జర చాలా ఉంది.
అవును టేస్ట్ అసలు ఉత్తన్నంతో.
ఆ సినిమాలో నువ్వు వస్తానంటే నేను వస్తాను సినిమాలో హీరో తింటాడు కదా గుడ్డు కారం వేసుకొని తినంగా తినంగా అలవాటు అవుతుంది. ఒక అట్లే ఉన్నది ఇది కూడా.
ఏ నాకు అలవాటు, నీకే నాకు అలవాటు. ఇంకోటి ఏంటంటే వైట్ రైస్ ఉంది ఇది, ఇంకోటి ఏంటంటే బిర్యానీ రైస్.
నేను కూడా
ఇది మొత్తం బిర్యానీ రైస్. ఎట్లుంటుందో టేస్ట్ తెలియదు. ఈ టేస్ట్ నీకు
అదేది టిఫిన్ బాక్స్ కానీ కలిపి తిందరా, లేట్ అవుతుంది.
అయిపోయింది అంతే. కలిపిన
మరి అదేది
తేలే నువ్వు, నేను ఇచ్చిన నీకే. చెరొక కప్పు ఆ ప్లేట్
దీంట్లోకి చెరో రెండు ఎగ్స్ చెప్పినా, అది చెప్ప ఎగ్స్ అని చెప్పినా, రెండు ఉడకబెట్టిన గుడ్లు.
చెప్పి ఫస్ట్ చెప్పిన చెప్పిన
ఇదా ఇదా నాకు ప్లేట్.
రెండు సేమ్ ఏది తీసినా సరే రెండు ప్లేట్స్. అబ్బా కొంచెం కారపొడి పోయి ఫస్ట్ నేను చెప్తా. అబ్బా ఇలా కొంచెం పోయినా మళ్ళీ కూర్చో కావాలి ఖచ్చితంగా.
ఎన్ని పోయాలి?
Okay స్టార్టా?
Okay okay start. One two
ఇక అటే చూడాలి. నీళ్ళు వేసుకోవాలి శాత, నీళ్ళు ఫస్ట్ నాకు. ఈసారి నీళ్ళు వద్దా?
తెచ్చుకో తెచ్చుకో, నీ ఇష్టం.
వద్దు ఈసారి నీళ్ళు లేకుండా, నీళ్ళు లేకుండా ట్రై చేస్తా.
వద్దంటే నీకు ధైర్యం, నీ ధైర్యం అది. ఫస్ట్ టైం నీళ్ళు లేకుండా మళ్ళీ కారం పడుతుంది అది కూడా.
కారపొడి ట్రై చేస్తున్నా.
ఓకే
నీళ్ళు లేకుండా అంటే గ్రేట్ బాగా ఎప్పుడు నేను.
చూద్దాం ఇక. One two three.
One two three. మమ్మల్ని అతను కాదు చదువుకోని లేదు. అబ్బో పోరా
అయ్యే
ఎక్కులు వస్తున్నాయి
పోరా నీదే కొంచెంలా మెల్లవో మెల్లవో.
నా గొంతు కూడా ఇక్కడ.
ఏమే నేనే తింటున్నా.
పొద్దుంచి ఏం తినలే కదా.
అసలు దిగాల్సిందే దిగాల్సిందా? ఇంకొస్తుంది. అవును, మెల్ల మెల్ల నువ్వు. నా చిన్న గుండు ఉన్నట్టు పెద్ద గుండు ఉన్నట్టు దానికి. నేను పడిపోవాలని నీళ్ళు తీసేసి బా. దే అబ్బా, నీళ్ళు ఉంటాయి సత్తకుండా నీళ్ళు పోలా అన్న నీళ్ళు.
ఇక ఊరుకుంటే పని చేయాలి, అందుకే తింటున్నా.
జల్దీ తీసుకురా.
అప్పుడు నీళ్ళు చేస్తా అయిపోతుంది.
నేను ఓడిపోదు.
నాకు అయితే మస్తు నీళ్ళు లేకట్టు అవుతుంది.
నీళ్ళు తాగొద్దు. ఇక నీళ్ళు ఉంటే ఇంతకుముందు ఎప్పుడు చేసినట్టే చేస్తుంది.
నేను ఒక నాలుగు బుక్కలు కూడా తినలేకపోతున్నా నీళ్ళు లేకపోతే. నాది కుక్క చిన్న ఉన్నట్టు జాగ్రత్తలు అసలు అంటే అసలు
మేము పానాలు పెట్టి పెద్ద చేసుకున్నాం.
నీళ్ళు ఉంటే నేను వెళ్తున్నాను ఖచ్చితంగా బావ.
అరే పోటీ పోటీ నీళ్ళు లేకుండా తినాలి.
నువ్వు పెట్టుకోవద్దు అంటావు నీళ్ళు.
నీళ్ళు పెట్టుకోను, ఓన్లీ ఫుడ్డే. నీళ్ళు తాగితే ఇంకా ఇంత టైం వేస్ట్ అయితే తప్ప నాకేం లాభం ఉండదు.
వాళ్ళ మొత్తానికి
ఓకే, మొత్తం మీద మళ్ళీ నేనే గెలిచిన మొన్న గేమ్లా.
మొన్న బావని గెలిచిండు, ఇలా బావని గెలిచిండు.
ఇవాళ ఫుడ్లో
నాకు ఇలా నీళ్ళు లేవు కాబట్టి మస్తు నాకు ఫోన్ ఇవ్వలేదు. ఇంకోటి బిర్యానీ అన్నంతో కారం అయితే కొంచెం వెరైటీ టేస్ట్ ఉంది, జోక్ టేస్ట్ ఉంది. అది ఒక టేస్ట్ ఉంది, ఇది ఒక టేస్ట్ ఉంది. ఇది కూడా మంచిగా ఉంది,
మంచిగానే అనిపించింది పోటీ పోటీ.
ట్రై చేయొచ్చు.
ఓకే,
వేడి వేడి అన్నం కూడా మంచిగా ఉంది.
మొత్తం మీద ఇంకా కారం వేసుకుని తిందామని కారం పొడి తింటాం గుడ్లకు.
ఇది కారంతో నేను ఇంకా ఫుడ్ తినబుద్ధి కాకపోతే కారం వేసుకుని తింటే మంచిగా తింటే కావచ్చు అని చెప్పి నేను ట్రై చేసిన, కానీ వీలు కాలేదు, వేస్ట్ అయిపోయింది.
గుడ్డు తినబుద్ది కదా నిజానికైతే.
వీలు లేక మొత్తం నా ఫ్లాప్ అయిపోయింది అంటారు కదా. అడిగేసేటప్పుడు మంచిగా చేయాలంటే నేను పెద్ద కాన్ఫిడెన్స్తో వీళ్ళు అవసరం లేదని పెట్టినా చెప్పిన.
ఓవర్ యాక్షన్ చేసింది అన్నట్టు.
ట్రై చేద్దాం అనుకున్నా, ట్రై చేయాలి కదా ఏదైనా ఓవరాక్షన్ ట్రై చేయాలి ఫస్ట్. ట్రై చేసినాక కాకపోతే ఇంకా ఇంకోటి ఏంటంటే ఉత్తప్పుడు నీళ్ళు కానీ కానీ నీళ్ళు ఏం తాగా నేను, కొంచెం కొంచెం అంటే కొంచెం కొంచెం తింటా కాబట్టి మింగిన మింగినాక కొంచెం కొంచెం తింటా కాబట్టి అసలు నీళ్ళే తాగను తక్కువ.
పోటీ కాబట్టి పార్టీ తినాలిగా
నేను కూడా అన్నం తిన్నాక తాగుతా బాగా బాగా కదా. కానీ స్పీడ్ స్పీడ్ బుక్క బుక్క మింగాలంటే అస్సలు కానీ కదా నాకు.
అది. మళ్ళీ రెండు వందలు వస్తాయి నాకు. ఇవాళ ఇవ్వలేదు పైసలు, నెక్స్ట్ టైం ఇస్తుంది తీసుకుంటా ఇక, నువ్వే తీసుకొచ్చి ఇవ్వాలి. ఓకే ఓకే అండి, ఇది ఈరోజు వీడియో.
సరే వీడియో
నెక్స్ట్ టైం ఇంకో గేమ్తోనన్నా లేకపోతే ఫుడ్ ఛాలెంజ్తోనన్నా కలుద్దాం.
ఏదైనా ఒకటి తెలియదు. Okay friends, bye. Video నచ్చిందా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ కొట్టడం మర్చిపోకండి. బాయ్.